మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది ఒకసారి చూద్దామా? అలానే పండగ ఎలా చేసుకున్నారండి? నిన్న భోగి, ఈరోజు పండగ, రేపు కనుమ. ఈ కనుమకి వెరైటీస్ ఏమేం చేశాను అన్నది ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేసేసానండి. చికెన్ చేశాను, మటన్ చేశాను, ఫిష్ కూడా చేశాను. ఎలా చేశాను ఏంటి అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంతకీ ఈ ఐస్ క్యూబ్స్ ఏంటి అన్నది ఒక చిన్న డౌట్ వచ్చింది కదా, 2 రకాల ఐస్ క్యూబ్స్. సరే, నేనైతే ఈ ఉసిరికాయలని నేను ఎలా క్లీన్ అదే నేను శుభ్రం చేసుకుంటున్నానో చూడండి. నాటు ఉసిరికాయలు. ఈ నాటు ఉసిరికాయలని చక్కగా తీసుకొచ్చుకున్నాను. ఒక్క 10 నిమిషాల పాటు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఆ ముచ్చిక లోపల ఒక తొడిమిలాగా ఉంటుంది. ఆ తొడిమిని తీసి ఇదిగో ఇలా చక్కగా కాయమ్మట కాయ చక్కగా నీట్గా తుడిచేసుకున్నానండి. కడిగిన వెంటనే ఆరబోయొచ్చు. మనం ఒక పని చేసేటప్పుడు ఫాస్ట్గా అవ్వాలి అంటే ఇదిగో ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలి. తుడుచుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసి ఒక్క 10 నిమిషాల పాటు ఆరబెట్టుకున్నాను. ఈ లోపుగా వేరే వేరే పనులు బోల్డ్ అన్ని చేశానండి. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఆ వీడియో ఏంటి అన్నది స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. చెప్తానండి, మీకే చెప్తానండి, మీకు ఇంకెవరో చెప్తానండి, మీతోనే కదా షేర్ చేసుకునేది. ఐస్ క్యూబ్స్ ట్రే తీసుకున్నాను, ఉసిరికాయలు తీసుకున్నాను, అల్లం తీసుకున్నాను, అలానే కరివేపాకు తీసుకున్నాను. ఇవి అన్నీ మనకి దేనికి ఉపయోగం? కరివేపాకు జుట్టుకు ఉపయోగం, కంటికి ఉపయోగం. ఈ ఉసిరికాయలు దేనికి ఉపయోగం? స్కిన్కి ఉపయోగం, అవునా కదా? అల్లం పైత్యం చేస్తే తగ్గటానికండి. ఇన్ని రకాల ఉపయోగపడే ఈ ఉసిరికాయలు, అల్లం, ఆ కరివేపాకుతో నేనేం చేస్తున్నాను అన్నది స్కిప్ చేయకుండా ఇంకొంచెం సేపు ఓపిక్గా చూడండి. వెంట్రుకలు నల్లగా నిగనిగలాడటానికి ఉపయోగం ఈ ఉసిరికాయలు. అలానే కరివేపాకు దేనికి ఉపయోగం? కంటికి మంచిది, జుట్టుకు మంచిది. చెప్పాను కదా ఆల్రెడీ. అల్లం ఇంత పైత్యం చేసినప్పుడు అంత అల్లం ముక్క బుగ్గనేసుకొని అలా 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 తినేసి మింగేస్తే ఆ రసం పైత్యం కొంచెం తగ్గుద్దని పెద్దలు చిన్ననాటి రోజుల్లో చెప్పారు కదా. మీకు చెప్పారో లేదో తెలియదు కానీ నాకైతే మా అమ్మ అప్పుడప్పుడు చెప్పింది. ఇంటేగా అప్పటి రోజులు ఇంటామా. ఇప్పుడు ఈ రోజు మనం పెద్ద అయిన తర్వాత మన పిల్లలకి చెప్పడానికి రెడీ అవుతాం టింగరంగా అంటూ, అరే ఇలా చేయండిరా, అలా అలా చేయండిరా అని చెప్పి. సరే, ఇంతకి నేను ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగాను. తరిగిన ముక్కల్లో మిక్సీ వేసేసుకున్నానా, అదే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఆ తర్వాత అల్లం, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. చక్కగా ఆ అల్లం ముక్కని కూడా కడిగి పైన తోలు తీసి ఇదిగో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసేసుకుంటున్నాను. చూసారా, అల్లము, ఉసిరికాయ ముక్కలు. ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకు మీ ఇష్టమండి. 4 రెబ్బలు వేసుకుంటారా, 10 రెబ్బలు వేసుకుంటారా, క్వాంటిటీని బట్టి. మరీ ఎక్కువ వేసుకోమాకండి, కొంచెం వేసుకోండి. అలానే అల్లం ముక్క కూడా అంతే, టూ మచ్ ఘాటుగా ఉండకుండా కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకుంటే సరిపోయింది. ఉసిరికాయలు, అల్లము, కరివేపాకు వేసి మిక్సీ జార్లోకి కొంచెం అంటే కొంచెం అదేనండి, ఒక్కసారి అలా మిక్సీ పట్టి ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం వాటర్ వేసేసి ఆ తర్వాత మిక్సీ అదేనండి ఈ ఉసిరికాయ ముక్కలు మెత్తగా పేస్ట్ లాగా అయ్యేటట్టుగా చక్కగా మిక్సీ పట్టేసేసుకోండి. మిక్సీ వేసినప్పుడు తెలిసింది ఈ మిక్సీ జార్ అడుగున పాడైందని. ఇంకంతే, మెమ్మేలెత్తిపోయాను. ఈ మిక్సీ అదే ఉసిరికాయ ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా వేసుకున్నాను కదా, ఈ జ్యూస్ అంతా వేరే దాంట్లోకి ఎదుకో ఇలా బౌల్లోకి తీసేసుకుంటున్నాను కదా. మీ ఇష్టమండి, టీ వడకట్టే దాంట్లో అయినా వడకట్టుకోవచ్చు, లేదా పల్సటి క్లాత్ వేసి ఆ క్లాత్లోకి ఈ ఉసిరికాయ పిప్పిని కూడా వేసి మంచిగా ఆ రసమంతా దిగేటట్టుగా గుప్పెడితో అలా పిండేసేయచ్చు. నేనైతే టీ వడకట్టే దాంట్లోనే వేసానండి. తెల్లటి క్లాత్, పలచటి క్లాత్ లేదు. చూడండి, అడుగు చుక్క దాకా వచ్చేటట్టు ఏం చేస్తున్నాను, మళ్ళీ గట్టిగా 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 పిండేస్తున్నాను. అది కూడా దోశల గంటే అంటారు చూసారా, గుంట గంటతో చక్కగా పిండేసేసి చూడండి ఎంత చక్కగా వస్తుందో. క్లాత్ లేకపోయినా బాగానే ఉపయోగపడుతుందిగా ఈ టీ వడకట్టే దీంతో. ఇప్పుడు చూడండి అన్ని ఉసిరికాయ ముక్కలు, అలానే ఈ ఉసిరికాయ పిప్పి. ఇప్పుడు అర్థమైపోయిందా ఐస్ క్యూబ్స్తో నేనేం చేస్తున్నాను అనని? సరే, మళ్ళీ ఇంకొకసారి 1కి 2 సార్లు మీకు కుదిరితే 1కి 2 సార్లు, లేదా నేనైతే 2 సార్లు వడకట్టేసుకున్నానండి. రెండోసారి వడకట్టిన ఏం రాలేదు చూసారు కదా. ఇప్పుడు రెడీ అయ్యానండి. ఈ ఐస్ క్యూబ్ ట్రేలో కొంచెం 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 ఈ ఉసిరికాయ జ్యూస్ అంటే ఉసిరికాయ నీళ్ళని పోసేసానండి. తెలిసిపోయింది కదా రహస్యం మీకు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఐస్ గడ్డలు అవుతాయి. ఎన్ని రోజులు, ఎన్ని గంటలు, ఎంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చో తెలిసిపోయింది కదా. మనము ఎప్పుడెప్పుడు కావాలంటే అప్పుడప్పుడు అలా వాడుకునేటట్టుగా ముందుగా రెడీ చేసుకోవటానికి ఈ ఐస్ క్యూబ్స్ని రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఇందాక చెప్పాను కదండి, ఉసిరిక తురుముతో ఏం చేశాను అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను అనని. అలానే ఈ ఐస్ క్యూబ్ ట్రేలో పోసిన ఈ లిక్విడ్ కాస్త ఐస్ క్యూబ్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఐస్ క్యూబ్స్ ఆ కవర్లో ఉన్నాయి చూసారా, గ్రీన్ కలర్లో. అసలే ఇప్పుడు ఏ సీజన్ అండి, చలికాలం కదా. ఈ చలికాలంలో చాలా వాటికి మనకి కరివేపాకు రాదు, అవునా కదా? ఎప్పుడో మనకి కుదిరినప్పుడు మన దగ్గర కరివేపాకు ఎక్కువ ఉన్నప్పుడు నేనేం చేశాను అన్నది ఒక వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అప్లోడ్ ఎప్పుడో చేశానండి, ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఈ ఐస్ క్యూబ్స్ చూడండి అలా ప్లేట్లో పడి పడగంగానే ఎంత చక్కగా కరిగిపోతున్నాయో చూస్తానికి ఎలా ఉన్నాయి. చిన్నప్పటి రోజుల్లో పాలతో మనము ఐస్ తయారు చేసుకునే వాళ్ళమా ఏమో. నేనైతే చిన్నటి రోజుల్లో మా పిల్లలకి అలా ఐస్ క్యూబ్స్ ట్రేలో కొంచెం కొంచెం పాలు పోసేసి ఫ్రిడ్జ్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత నీళ్ళల్లో వేసుకుని పిల్లలు అలా అలా తాగేవాళ్ళు, తిన్నోళ్ళు. అబ్బబ్బబ్బ రకరకాల విన్యాసాలు చేసేవాడిని అప్పుడు.
ఇప్పుడు ఈ చూడండి కరివేపాకు. కరివేపాకు ఇప్పుడు ఈ చలికాలంలో కరివేపాకు చీడబట్టి మొక్కలంతా ఖరాబ్ అదే పాడైపోతాయండి. ఆ ఉన్న టైంలో ఆ కరివేపాకుని ఏం చేసాము, ఏం చెయ్యాలి అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశానన్నాను కదా, ఆ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఈ ఐస్ క్యూబ్స్, అదేనండి ఉసిరికాయ ఐస్ క్యూబ్స్ని ఇలా గ్లాసులో వేసుకుని ప్రతిరోజు పరగడుపున, కుదరలేదనుకోండి 10 గంటలప్పుడు చక్కగా టీకి బదులుగా ఈ వాటర్ తీసుకున్నామనుకోండి, స్కిన్ నిగారింపుగా మెరుస్తూ ఉంటుంది. జుట్టుకు మంచిది, కంటికి మంచిది, ఎన్ని రకాలుగానో ఉపయోగపడుతుంది కదా. ప్లస్ ఎక్కువ రోజులు మనకి ఉండాలి అంటే ఏం చేయాలి? ఐస్ క్యూబ్ ఉసిరిక తురుమును తురుము పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకోవచ్చు. మనకు కావాలన్నప్పుడు ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని ఐస్ క్యూబ్స్ లాగా చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం 2-3 ఐస్ క్యూబ్స్ ఇదిగో ఇలా వేసేసుకొని చక్కగా రోజు కుదిరితే పరగడుపున, లేదు 10 గంటలప్పుడు, లేదు సాయంత్రం పూట టీకి బదులుగా ఈ జ్యూస్ తాగేసేయచ్చండి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ ఐడియా మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ప్రొద్దున 7:30 ఆ టైం అప్పుడు ఇదిగో చక్కగా అలా తాగటానికి రెడీ అవుతూ ఇదిగో ఇంత మంచి వీడియో అయితే తీసుకున్నానండి. మళ్ళీ కొత్త వీడియోనండి, అది కూడా తురుము ఉసిరికాయ.